మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రమతో కూడిన విజయాన్ని సాధించడానికి ముందుగా ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా సాధించుకుంటారు. అయినప్పటికీ ప్రయాణాలు, మిత్రులతో కలయిక, అలాగే దూర ప్రాంతాల్లో ఉండే వ్యక్తులతో సంభాషించడం, నెట్వర్క్ని పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయడం అనేది, అంతేకాకుండా సంతాన వర్గం యొక్క అభివృద్ధి కొరకు కూడా విశేషంగా ఆలోచనలు చేస్తారు, కృషి చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాల మీద మిత్రుల సహకారంతో ముందుకు వెళ్ళడానికి నూతన మార్గాలు అన్వేషిస్తారు.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
వృషభరాశి వారి విషయాన్ని గనక తీసుకున్నట్లయితే వృత్తిపరమైన విషయాలలో ఎక్కువ శాతం శ్రమతో, బాధ్యతతో నూతన విషయాలు నేర్చుకుంటూ కొత్త బాధ్యతల్ని చేస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. అంతేకాకుండా గృహ వాతావరణంలో విషయాల మీద ఎక్కువ శాతం శ్రద్ధ తీసుకోవడం, అలాగే గృహ సౌఖ్యం కొంతవరకు అసంతృప్తిగా ఉండే వాతావరణం కలగడం వల్ల కొంత చికాకులు ఎదుర్కోవడం అనేది, అంతేకాకుండా స్థిరాస్తులకు సంబంధించిన విషయాల మీద కూడా కొంత దృష్టి సారించడం, అలాగే గృహ వాహన విషయాలలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
మిథున రాశి. అమ్మా, మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి ఎక్కువ ఆధ్యాత్మిక ఆలోచనలు అధికంగా ఉంటాయి. తండ్రి పెద్దల్ని కలిసి వారి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి, విద్యాపరమైన విషయాలలో నూతన విధానాలు అవలంబిస్తూ ఉన్నత విద్య కొరకు ప్రయత్నాలు చేయడం, విదేశాలలో ఉండే వ్యక్తులతో మీరు వృత్తిపరమైన విషయాల్లో, విద్యాపరమైన విషయాలలో మీరు ఎక్కువ శ్రద్ధ తీసుకుంటూ ఆలోచనలు అధికం చేయడం, వారి యొక్క సలహా సంప్రదింపులతో ఉన్నత విద్య కొరకు మీరు ఎక్కువ శాతం ప్రయత్నం చేయడం, అలాగే వృత్తిపరమైన విషయాల్లో కూడా ఎక్కువ శ్రమతో అధిక ఆసక్తితో నూతన ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి అవకాశం ఉంది.